నువ్వు చెప్పమ్మా సినిమాలకి మీరు వెళ్లేవారా ఆయన తీసుకెళ్లేవారా ఆరే తీసుకెళ్లేవారండి ఎలాంటి సినిమాలకు తీసుకెళ్లేవారు మీకు నచ్చినవా ఆయనకి నచ్చినవా నాకు నచ్చిన ఏనండి భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్ళాడు కానీ తనకి నచ్చినవి కావు ఓహో భార్య అంటే ఎంత ఎంత ప్రేమ గౌరవం నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డాండి తెలుగు సినిమాలు సోణు వేడి కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్ళేవారు దాంట్లో తప్పే గోపాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా లేడు ఇంటికెళ్ళా బయట తాళం లేదు లోన గడేసుంది కిటికీలోంచి చూసా అక్కడ ఆ చీటు పండు దాంతో ఎకసెట్టాలు పకపకలోను ఆరి పేమ భాగవతం అప్పుడే తెలిసింది ఏమయ్యా దానికి కావాలండి నేను ఎల్ఐసికి అయితాలని ఇంగ్లీష్ తెలుగులో చెప్పించుకుంటున్నానండి ఆ ఇంగ్లీష్ తెలుగు మాట ఇంగ్లీష్ తెలుగు మాట చూసి ఇద్దరు నమ్మచ్చినా పెడతామండి అది నీ పిచ్చి ముందు సరదా అనుకుందండి చేసిన దానికోసం తన బిడ్డల కోసమే కదండి ఆ మాత్రం స్పాతం లేకుండా చూసారా ఇవ్వాలన్నారు బల్లానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా సినిమాలకి షికారులకి తీసుకెళ్లటం ఘోరమానా బెల్లం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం అహోరాత్రాలు ఇంగ్లీష్ నేర్చుకోవడం పాపమా నేరమా చెప్పండి మీరే చెప్పండి చెప్పవయ్యా చెప్పు ఏం చెప్పను ఇంకా ఇంకేమేం చేసిందో నిన్న రాసి రంపాలి పెట్టిందో హింస పెట్టిందో చెప్పు అయ్యే చెప్పబడతానండి అయ్యండి పోలీసులు కనబడు ఇవ్వడు తుండు గుడ్డ కట్టుకొని తాళానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు నొప్పడు పేరు చారి పడిపోతే ఇకేక నవ్వడం పిల్లల్ని పకపక నవ్వమంట కాపరిలో ఉప్పు వేయడం ఎద్దులో ఏం పోసినా కాపురెల్లా నిప్పులు పోయలేదుగా ఆ ముండలే ఒసాయ్ మాటలు తిన్నాగా నీ దాన్ని ముంటాగితా నవ్వంటనే చెప్పమ్మా కోట్లు అలాంటి చెడ్డ మాటలు అనకూడదు మరేమనబంటావమ్మా తడుపు మండిపోతా ఉంటే ఎద్నా కట్ట నీకొస్తే తెలిసిందే బాబాయ్ మా చెడ్డ తడి కాసేపు ఒక్క ఏడుపుతో సినిపతి అంతా కొట్టేసింది దీనంతటికీ కారణం కృష్ణ యదుభూషణ హార్ నిస్సల ముందు గెలిచినా ఓడినా నన్నే నవ్వులు పాలు చేస్తావు కదా అదేమిటి అంతే కదా గెలిస్తే పోస్ ఆడదానిపై గెలుపు అంటారు ఓడితే ఆడదాని చేతిలో అంటారు ఆడదంటే అంత అలుసుగా ఉందా అలుసు కాదు బయ్యం అందువల్ల ఈ కేసు వదిలే లేదా కనీసం ఓడిపో అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా అదేమిటి కాలికేస్తే మెడకేస్తాం మెడకేస్తే కాలికేస్తాం అలారం పెట్టి మీరే నేర్పించారు కదా అవును కదా అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా ఆ ఓ సారీ కావాలనే లాగా రాధా నాతో పెట్టుకోవద్దు ఓడిపోతావు నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది చేదు కూడా ఒక రుచే అందరూ అస్తమానం అన్ని కేసులు గెలిచేస్తున్నారా రాధా మాట విను నేను ఇంట్లో నీ మొగుణ్ణి కాని కోట్లో వీరభద్రుణ్ణి నిన్ను నీ బొండం క్లైంట్ ని చిప్స్ కింద వేయించి కర్రకర్రా నవిలేస్తాను సునాయాసంగా డ్యూటీలో ఆలి చూలి అనే దయాదాక్షిణ్యాలు ఉండవు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనం కాపాడుతుందని పెద్దలు చెప్పారు రాధా నీ క్లైంట్ ధర్మదేవత కాదు రాక్షసి ఆవిడ మొగుడిని రోజు కొడుతున్నాడు తెలుసా మొన్న ఆసుపత్రిలో అతనే చూపించాడు మీకు రెండవ అతలే అన్ని అబద్ధాలే పైగా వాడేమంత అమాయకుడు కాదు రాక్షసుడు పెళ్ళాని చేయత్తు కొట్టేలా ప్రవర్తించడం నీచుడు వాడికి శిక్ష పడి తీరాలి పడదు నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు ఈగలు మీద పడవు ఈగలు బాలు వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా ఈ కేసు వదిలే ఏడ్చినట్టుంది ఇది రాదమ్మకు రెండో కేసు ద్వితీయ విఘ్నం పనికి రాదు జై బాబు గారు జై జై బాబు గారు అయ్యో అయ్యో అదేంట మంచం నడుగులో అడిగేశావు బిగించిన వారంతా వదులైపోయింది అబ్బా మనోరాలు మళ్ళీ నేర్చుకోండి హలో వాట్ యు వాంట్ ఎస్ సార్ అలాగే సార్ వచ్చేస్తున్నా టెన్ మినిట్స్ నాకు ఓటేశారని బామ్మగారి మీద కోపం వచ్చిందా నాకేం కోపం లేదు రాదు జలసీ లేదు రాదు నీ చొచ్చోలు నాకు అనవసరం జాలి పడకు నాకు చిరాకు చొచ్చోలు కాదు మహాప్రభు చొక్కాలు చొక్కా లేని కోటు రైకలేని కోకన్ カミンカミンカミンカミンカミンカミン i n はい10ミリくさい。 ఎవరిష్టం వాళ్ళది బామ్మ నా ఇష్టం నాది దస్తా ఐ మీన్ థట్ సాల్ నీ భానుశృతి ఐ మీన్ నీ సానుభూతి జాలి నాకు అక్కర్లేదు ఐఎమ్ గోయింగ్ నేనేం భయపడి పారిపోవడం లేదు నాకు నీ మీద కోపం లేదు అసలు ఎంతగానో లేదు పని ఉంది సాల్ హలో రాధా గోపాలం హియా మీరెవరండి రాధా నేనే నాన్నని జస్టిస్ జగన్నాథా హలో నాన్నగారు ఆ చూడు ఓ అర్జెంట్ పనిపడింది ఫోన్ లో చెప్పేది కాదు నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది నాన్నగారు అమ్మకేమైనా అదేం లేదు అంత బానే ఉన్నారు ఇట్స్ అబౌట్ ఎ కేస్ వెంటనే బయలుదేరు సరే మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించటా అర్జున్ గా బయలుదేరి అలాగా ఊరికే పిలవరుగా నువ్వు అమ్మా ఈయన ఎక్కడికి వెళ్లారో ఎక్కడున్నారు నువ్వు పద ముందు వాడు వచ్చాక నేను చెప్తాగా ప్లైన్ కు టైం లేదంటున్నావు వాడా పోపంగా వెళ్ళాడు హలో ఎయిర్పోర్ట్ రాదా రాదా ఒక్క గుక్కెడు పాలు తాగాడమ్మా ఏదైనా తాగి నిల్చొన ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు వస్తానండి ఓ మై గాడ్ రేపు కేసు నా తరఫున బాయిదాడగమని ఆయనతో చెప్పండి బాయ్ అలాగే నమ్మా శుభం జాగతే